హాయ్, నా పేరు సునీల్ ప్రసాద్. నా ఛానల్ Sunil manu world. నేను ఈ మధ్య గుంటూరుకు 8 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఉప్పలపాడు బర్డ్ శాంక్చురీకి నేను వచ్చాను. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఈ యొక్క ఉప్పలపాడు బర్డ్ శాంక్చురీ ఎంత చక్కగా ఉంది చూడండి. ఏమి ఇక్కడ స్పెషలు అంటే సైబీరియా నుంచి కొన్ని లక్షల పక్షులు ఇక్కడికి వచ్చాయి. కొన్ని రోజులు ఇక్కడ ఉంటుంటాయి, వెళ్ళిపోతుంటాయి. కానీ ఇక్కడ మాత్రము బర్డ్ శాంక్చురీ ఏర్పాటు చేశారు. ఈ యొక్క బర్డ్ శాంక్చురీలో చూడండి, ఒకటి కాదు రెండు కాదు, నేను కూడా ఇక్కడ చూసినప్పుడు చాలా అద్భుతంగా చాలా ఆనందానికి గురయ్యాను. కొన్ని లక్షల పక్షులు ఆ యొక్క బర్డ్ శాంక్చురీలో ఉంటాయి. ఆ చెట్టు మీద ఉండే తెల్లని అక్కడ కనిపించేటివన్నీ పక్షులే. కాకపోతే నేను కొంచెం దూరం నుంచి తీశాను. చూడండి, అక్కడ ఒకటి కాదు రెండు కాదు కొన్ని లక్షల పక్షులు ఇక్కడికి వస్తాయి, ఎప్పుడూ ఉంటాయి, వచ్చి పోవడం కాదు. సైబీరియా నుంచి వచ్చాయి. అవి మన కళ్ళ ముందరనే ఎంతో ఆనందంగా చూడండి తిరుగుతూ ఉన్నాయి. ఇంకా పోను పోను ఇంకా కొంచెం మీకు చూపిస్తాను. నేను నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను, చూస్తున్నాను. చూడండి, ఒకటి కాదు అక్కడ ఉండేది. చెట్టుకు పుట్టకు ఎక్కడ చూసా కానీ కొన్ని లక్షల పక్షులు అక్కడ గూళ్ళు చేసుకొని అక్కడ నివాసం ఉంటున్నాయి. వాటి కోసమని ఆ యొక్క చెరువులో ఆహారాన్ని వేశారు వాళ్ళు. చిన్న చిన్న చేప పిల్లలను అవి తింటూ అక్కడ బ్రతుకుతూ అక్కడ ఆ బర్డ్ శాంక్చురీలో ఉన్నాయి. అవన్నీ వాటిని మన ప్రభుత్వం నడుపుతూ ఉంది. గుంటూరుకు 8 కిలోమీటర్ల దూరంలో. దాని పేరు ఉప్పలపాడు బర్డ్ శాంక్చురీ అంటే ఎవరైనా చెప్తారు. ఆటో కూడా వెళ్తున్న తెనాలి రూట్లో ఆటో వెళ్తూ ఉంటుంది. తెనాలి రూట్లో వెళ్ళే బస్సు కానీ ఆటో కానీ ఎక్కితే అక్కడ 8 కిలోమీటర్ల దూరంలో దాని ముందరే దించేస్తారు. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా గుంటూరు వెళ్తే గిన చాలా దగ్గర, మీరు వెళ్ళి కొన్ని లక్షల పక్షులు ఉన్నటువంటి ఆ యొక్క బర్డ్ శాంక్చురీని మీరు కూడా దర్శించండి. అందువల్ల ఎందుకంటే నా మనసుకు నిజంగా చాలా ఆనందాన్ని కలిగించింది. Thank you very much.